All of you good evening అండి. మనం ఈరోజు పిల్లలకు ఏ వయసులో ఎంత ఆహారం తినిపించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. పిల్లలకు ఆరు నెలలు నిండిన వెంటనే అన్నప్రాసన చేసి అనుబంధ పోషకాహారం అనేది మొదలు పెట్టాలి. ఆరు నెలల నుండి ఎనిమిది నెలల లోపు పిల్లలకు అనుబంధ పోషకాహారం ఏ విధంగా పెట్టాలి అనేది తెలుసుకుందాము. ఇంట్లో వండిన అన్నం, పప్పు, గుడ్డు మెత్తగా గుజ్జుగా చేసి రెండు వందల యాభై ఎంఎల్ గిన్నెలో సగం ఉండేలాగా చూసుకుని రోజుకు రెండు సార్లు తినిపించాలి. ఆరు నెలల నుండి ఎనిమిది నెలల పిల్లలకు ఈ విధంగా పెట్టాలి. అదేవిధంగా తల్లిపాలు అనేవి కొనసాగించాలి. తల్లిపాలు మాత్రం ఆపకుండా దానికి అదనంగా ఈ ఆహారం అనేది రోజుకి రెండు సార్లు పెట్టడం అనేది పెట్టాలి. ఇదే విధంగా తొమ్మిది నెలల నుండి పదకొండు నెలల వయసు పిల్లలకు ఇంట్లో వండిన అన్నం, పప్పు, గుడ్డు మెత్తగా గుజ్జుగా చేసి రెండు వందల యాభై ఎంఎల్ గిన్నెలో సగం ఉండేలాగా చూసుకుని రోజుకి మూడు సార్లు తినిపించాలి. ఇక్కడ గమనించండి, ఆరు నెలల నుండి ఎనిమిది నెలల లోపు పిల్లలకి రోజుకు రెండు సార్లు పెట్టాలి. టూ హండ్రెడ్ రెండు వందల యాభై ఎంఎల్ గిన్నెలో సగం ఉండేలాగా. ఇప్పుడు తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలల లోపు పిల్లలకి మూడు సార్లు తినిపించాలి. అలాగే ఉడికించిన బంగాళాదుంపలు, క్యారెట్ మెత్తగా చేసి తినిపించవచ్చు. ఇతర ఆహారం ఇంట్లో తయారు చేసిన స్నాక్స్ పెట్టవచ్చు. దీనికి అదనంగా తల్లి పాలు కూడా ఇస్తూ ఉండాలి. అలాగే పన్నెండు నుండి ఇరవై మూడు నెలల వయసు పిల్లలకు ఇంట్లో వండిన ఆహారం రెండు వందల యాభై ఎంఎల్ గిన్నె నిండా రోజుకి మూడు సార్లు తినిపించాలి. ఇక్కడ గమనించండి, మనం ఇందాక తొమ్మిది నుంచి పదకొండు నెలల్లోపు పిల్లలకి రెండు వందల యాభై ఎంఎల్ గిన్నెలో సగం ఉండేలాగా చూడాలని చెప్పాం కదా. ఇక్కడ గిన్నె నిండా అనేది గమనించండి. రెండు వందల ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ గిన్నె నిండా రోజుకి మూడు సార్లు తినిపించాలి. ఇంట్లో తయారు చేసిన స్నాక్స్ పెట్టవచ్చు. ఈ ఆహారంతో పాటు తల్లి పాలు కూడా ఇస్తూ ఉండాలి. ఈ విధమైన ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల్లో పిల్లలకి, తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలల్లో పిల్లలకి, పన్నెండు నుంచి ఇరవై మూడు నెలల పిల్లలకి ఒకే మోతాదులో కాకుండా ఏ విధంగా పెట్టాలి అనేది అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఒక్కసారి అందరికీ ఒకసారి రెండుసార్లు చదువుకుంటే మీకు గుర్తుంటుంది. ఇది ఎగ్జామ్ టైంలో దీన్నే మార్చి మార్చి ఇస్తూ ఉంటారు. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపు ఎంత పెట్టాలి అనేది కన్ఫ్యూజ్గా ఇస్తూ ఉంటారు. అది ఇది ఆరు నెలల నుంచి ఇరవై మూడు నెలల లోపు అనేది ఎగ్జామ్లో మనకి రెండు మూడు బిట్లు అయితే తప్పకుండా వస్తాయి. మార్చి మార్చి ఇస్తూ ఉంటారు. ఇది అవసరమైందే కాబట్టి నోట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. All of you, thank you.